ఏంటి తొరిపోలోడా, మన జోగ్గాడు అమ్మవారి ముందు చేతిలో ప్రమిది పెట్టుకుని ప్రమాణం చేశాడు. నిజంగానే మనోడు తప్పు చేయలేదంటావా? అది కాదు కొట్టుక, తప్పు చేయకపోతే నేరుగా కోర్టుకెళ్ళాలి, చట్ట ప్రకారం తేల్చుకోవాలి, నేను నిర్దోషినని. అంతేకాని ఇలా చేతిలో దీపాలు పెట్టుకుని ప్రమాణం చేయడం కాదు. నువ్వు అన్నది నిజమే. మనోడు జనార్దన్ రావుతో మాట్లాడిన వాట్సాప్ చాటు, వాళ్ళ సోదరుడితో కలిసిన ఫోటోలు ఇవన్నీ కూడా మీడియాలో వచ్చాయి కదా. అవచ్చాయనే కదా మనోడికి తడిసిపోయి ఇలా హడావిడిగా ఈ డ్రామా ఆడింది. ఇప్పుడు ఈ డ్రామా ఆడినందువల్ల జోగికి కానీ మన పార్టీకి కానీ కలిగే లాభం ఏంది? ఇప్పుడు మనోడు అడ్డంగా దొరికిపోయాడు. జనార్దన్ రావు పోసుకొచ్చినట్టు అన్నీ చెప్పేశాడు. కల్తీ మద్యం తయారు చేయడంలో కీలక పాత్ర జోగి రమేష్ది అని తేలిపోయింది. నేను అడిగింది ఏంది, నువ్వు చెప్పింది ఏంది? అది సరే, దొరికిపోయాడు, బుక్ అయిపోయాడు. ఇప్పుడు ఈ డ్రామా వల్ల ఉపయోగం ఏంది అంటున్నా. నీకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. నన్ను పూర్తిగా చెప్పనివయ్యా. ఇప్పుడు ఈ డ్రామా ఆడటం వల్ల ప్రజల్లో సానుభూతి పొందాలని చూస్తున్నాడు. తప్పు చేసినట్లు సాక్ష్యాలు ఉన్నప్పుడు జనాల సానుభూతి ఏం పని చేస్తుంది? అదే కదా మనోడి ప్లాను. ఇప్పుడు రేపో మాపో ఎలాగో మన జోగిని అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు అమ్మవారి మీద ప్రమాణం చేయడం వల్ల అదిగో నన్ను కూటమి వాళ్ళే కావాలని ఇరికించారు, నేను అమ్మవారి మీద ప్రమాణం కూడా చేశాను, నా తప్పు లేదు అంటాడు. ఇదంతా బాగానే ఉంది కానీ మన జలగన్న కూడా జోగి పైన ఫైర్ అయ్యాడని విన్నాను. నాకు చెప్పా పెట్టకుండా ఈ ప్రమాణాలు ఎవడు చేయమన్నాడు అని మన జలగన్న అన్నాడని వార్తలు వచ్చిన మాట నిజమే. జలగన్నకి తెలియకుండానే జోగి ఇలా ప్రమాణం చేశాడంటావా? మన జలగన్నకి తెలియకుండా ఏ చిన్న పని జరగడానికి వీల్లేదహ. ఇదంతా మన సైకోరెడ్డి చేస్తున్న డ్రామాలో భాగం. అదేంది, మనోడు తప్పు చేయలేదని ప్రమాణం చేస్తే దానికి జలగన్న సపోర్ట్ చేయాలి కదా, జోగి పైన ఫైర్ అవడం ఏంది? అక్కడే ఉందహ అసలు కదా. ఎటు తిరిగి కల్తీ మద్యం తయారు చేసింది వాస్తవం, కానీ కూటమి వాళ్లే కల్తీ మద్యం తయారు చేస్తున్నారు అనే దానిపైన మన పార్టీ చేసే ఉద్యమం ఉంది కదా, అది ఇప్పుడు ఈ జోగి ప్రమాణం వల్ల ఆ ఉద్యమం నీరు గారిపోయింది కదా, దానివల్ల మన వైసీపీ పార్టీకి నష్టం కదా. ఏమో బందరోడా, ఈ కల్తీ మద్యం కూటమి వాళ్ళు చేస్తున్నారనే ఆరోపణ ఏంటో, దానికి Jogi Ramesh మొదట హడావిడి చేయడం ఏంటో, మళ్ళీ Jogi Ramesh కల్తీ మద్యం చేయిస్తున్నాడని జనార్దన్ చెప్పడం ఏంటో, మన జోగి ప్రమాణం చేయడం ఏంటో, నాకు ఒక్క మొక్క కూడా అర్థమై సావడం లేదు. మన సన్నాసి రాజకీయాలు ఇలాగే ఉంటాయి, మనలో మనకే అర్థమై సావు. జోగితో ప్రమాణాలు చేయించేది మన జలగన్నే. ఇదిగో నీ వల్ల కూటమి వాళ్ళపై బురద జల్లాలనుకున్నాను, ఉద్యమం నీరు గారిపోయింది అని చెప్పేది కూడా జలగన్నే. నాకైతే పిచ్చెక్కిపోతుంది. అసలు ఆ కూటమి వాళ్ళైనా సాక్ష్యాలు దొరికినప్పుడు వెంటనే అరెస్ట్ చేసి బొక్కలో వేయొచ్చు కదా, ఎంతసేపు సాగదీత్తేలా?
ఏంటి కొట్కా, నీకు ఆ జోగి పైన బాగానే ఏడుపున్నట్లుందిగా? ఏడుపు కాదేహ, ఈ సస్పెన్స్ తట్టుకోలేక సత్తనా నేను. తప్పో ఒప్పో ఏదో ఒక ముగింపు ఉండాలి కదా. ఆ బాబు అంత తొందరగా ఎందుకు బుక్ చేస్తాడు? అసలు ఈ కల్తీ మద్యానికి మూలం ఎవడు, ఎక్కడి నుంచి వచ్చింది, పుట్టు పూర్వోత్తరాలు మొత్తం లాగుతున్నాడు. అలాగే ఏదో తొందరగా లాగేసి మన వాళ్ళందరినీ బొక్కలో వేసేస్తే సగం దరిద్రం పోతుంది. ఏంది కొట్టుకో, మందు కొట్టావా ఏంది? మనోళ్ళందరినీ లోపలెత్తే దరిద్రం పోతుంది అంటున్నావు? గుట్కా నవిలితేనే ఎగిరిపోతావు అంటున్నారు, ఇక మందు కొడతానా? నాకు ఈ డైలీ సీరియల్ చూసి చూసి చిరాకు దొబ్బే అంటున్నా. అక్కడ బాబు తక్కువడు కాదు, ఇక్కడ మన జలగన్నా తక్కువడు కాదు. ఆ బాబేమో మనోళ్ళందరినీ బుక్ చేయడానికి తేగలాగుతున్నాడు. సరే ఓకే, దానికోసం కొంచెం లేట్ అవుతుంది అర్థమైంది. మరి మన జలగన్న ప్లాన్ ఏంది? మన జలగన్న పెద్ద అవకాశవాదే. తప్పు మనల్ని చేయమని చెప్పి తీరా దొరికిపోయిన తర్వాత ఆ తప్పు నువ్వెందుకు చేశావు, నాకే సంబంధం లేదంటాడు. నేను కూటమి వాళ్ళు కల్తీ మద్యం చేస్తున్నారని ఉద్యమం చేస్తున్నాను, నువ్వు అసలు ఆ జనార్దన్తో ఎందుకు సంబంధం పెట్టుకున్నావు, ఎందుకు కల్తీ మద్యం తయారు చేయించావు, అసలు ఈ అమ్మవారి మీద ఒట్టెందుకు వేసావని ఫైర్ అవుతాడు. అవసరమైతే పార్టీ నుండి కూడా ఆ జోగిని సస్పెండ్ చేస్తాడు. అంటే మన జలగన్నకి మట్టి అండకూడదనే కదా సైకోరెడ్డి ప్లాను. ఇదిగో నీ విషయంలో అయినా నా విషయంలో అయినా కూడా అంతే. ఆ మాటకొస్తే సొంత తల్లి చెల్లి దగ్గర కూడా అలాగే ఉంటాడు. ఇవన్నీ బాగానే చెప్తున్నా కానీ చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలని అంటున్నావు. జాగ్రత్త చూసుకో మరి, నీతోనే కన్ను కొట్టించి నిన్ను పోలీసులతో కొట్టించే రకం మన జలగన్న. అది తెలిసి కూడా నువ్వు బుక్ అవ్వకుండా కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకో తొర్రిపళ్ళ సన్నాసి. పంచి పలక్నామకే పనిచేసావు కదరా నువ్వు జలగన్నాయ్.